భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఇప్పటికే 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో 2 టెస్టు మ్యాచ్లు పూర్తయిపోయాయి. 1-1తో భారత్ ఇప్పుడు సరిసమానంగా ఈ సిరీస్లో ఆధిక్యతను ప్రదర్శిస్తోంది. అయితే రెండో టెస్ట్ మ్యాచ్కి మూడో టెస్ట్ మ్యాచ్కి దాదాపుగా 15 రోజులకు దగ్గరగా బ్రేక్ రావడంతో ఇంగ్లాండ్ ఆటగాళ్ళందరూ కూడా అబుదాబి వెళ్ళిపోయారు. అక్కడే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇక మ్యాచ్ దగ్గర పడుతున్న సమయంలో ప్రాక్టీస్ చేసుకుంటామని అక్కడ ఐసీసీకి చెప్పడం జరిగింది. ఇక భారత జట్టు ఆటగాళ్ళ విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టు ఆటగాళ్ళు కూడా ముంబైలోకి అలాగే వాళ్ళ వాళ్ళ సొంత ఇంట్లోకి వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళ ఫ్యామిలీతో టైం గడపడం జరిగింది. కానీ మన భారత జట్టులో కొంతమంది యువ ఆటగాళ్ళు మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ ప్రదేశాల నుంచి తిరిగి మళ్ళీ ముంబై స్టేడియంలో ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు. వాళ్ళల్లో మొట్టమొదటి ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్. సర్ఫరాజ్ ఖాన్, రజత్ పటిదార్తో పాటుగా యశస్వి, శుభమాన్, ఇంకా మన హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ కూడా ప్రాక్టీస్ సెషన్స్ను ముంబైలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఎందుకని ఈ యువ ఆటగాళ్ళు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే మూడవ టెస్ట్ మ్యాచ్కి ఏ సీనియర్ ఆటగాడు అందుబాటులోకి వస్తాడో క్లారిటీ లేదు. ఒకవేళ వాళ్ళు రాకపోయినప్పటికీ కూడా యువ ఆటగాళ్ళు మాత్రం లీడ్లోకి వచ్చి వాళ్ళు మ్యాచ్ని ముందుకు నడిపించారు. అందుకనే ఈ నలుగురు ఆటగాళ్లతో పాటుగా నెట్ బౌలర్స్ అలాగే కొంతమంది స్టాఫ్ వాళ్ళ ప్రాక్టీస్కి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీనిలో స్వీప్ షాట్స్, రివర్స్ స్వీప్ షాట్స్తో చాలా బాగా ఆడుతూ యువ ఆటగాళ్లతో పాటుగా సీనియర్ ఆటగాళ్ళు కూడా మంచి ప్రాక్టీస్ సెషన్స్లో ఉన్నారు. దీనిలో రజత్ పటిదార్ అయితే మా 75 పరుగులు, అలాగే సర్ఫరాజ్ ఖాన్ వచ్చేసి 108 పరుగులతో అదరగొట్టేస్తున్నారు. ఇక మరి మూడో టెస్ట్ మ్యాచ్ ఏమవుతుందో చూడాలి.